అత్యవసర సమయాల్లో ప్రాణాలను కాపాడేందుకు CPR చేయడం అవసరమని వైద్యాధికారి రాంబాబు అన్నారు. శుక్రవారం నార్నూర్ మండలంలోని తడిహడప్నూర్ ఆశ్రమ ఉన్నత పాఠశాలలో CPR పై విద్యార్థులకు అవగాహన కల్పించారు. శీతాకాలం నేపథ్యంలో ప్రజలు అనారోగ్యం బారిన పడితే వెంటనే స్థానిక ప్రభుత్వ సామాజిక ఆసుపత్రికి రావాలని కోరారు.
చెప్తాడు కాబట్టి అందరూ కూడా మీరు పాటించాలని కోరుకుంటూ మన డాక్టర్ సాబ్ గారు వారి యొక్క అమూల్యమైన సందేశం వినిపిస్తారని కోరుతున్నాను.
ఈరోజు ఆరోగ్య పాఠశాలలో సీజనల్ డిసీజెస్ గురించి ఉంటుంది. సీజనల్ డిసీజెస్ అంటే లైక్ ఇప్పుడు ఈ సీజన్లో వర్షాకాలంలో ఎక్కువ ఏమొస్తాయి? జ్వరాలు, దగ్గు ఇవన్నీ ఎక్కువ ఉంటాయి. సో మనకు మొన్నటిదాకా వర్షాలు పడ్డాయా? పడినప్పుడు ఎక్కడన్నా నీళ్లు జమ అయి ఉన్నాయా చుట్టుపక్కలలో? సో ఎప్పుడైతే ఏదైనా పేషెంట్ పడిపోయిండు అనుకోండి, స్పృహ తప్పిండు, స్పృహ తప్పిన ప్రతి ఒక్కరికి స్ట్రోక్ వచ్చినట్ట చెప్పు,
మాట్లాడారా?
స్పృహ తప్పిన ప్రతి ఒక్కరికి స్ట్రోక్ వచ్చినట్టు కాదు. కాన్షియస్లో లేకపోతే మామూలుగా ఇప్పుడు తినకుండా పొద్దున టిఫిన్ చేశారా?
అవును సార్.
ఏం టిఫిన్?
జీరా రైస్.
జీరా రైస్. కొంతమంది తినరు జీరా రైస్, తినకపోతే ప్రేయర్లో నిలబెట్టినప్పుడు కింద పడతారు. ఇప్పుడు అది కూడా స్ట్రోకేనా? కాదు. ఎందుకు? తిండి తినకపోయినా కూడా స్ట్రోక్ పడిపోతాం, ఏమంటారు దాన్ని, గిడ్డినెస్ అంటాం, కానీ స్ట్రోక్ అనం. సో పేషెంట్ అట్లా పడిపోయిన వాళ్ళు ఉంటారు, తాగిపోయిన వాళ్ళు, తాగి రోడ్డు మీద పడిపోయే వాళ్ళు మస్తు మంది ఉంటారు. అందరికీ CPR చేస్తామా? చెయ్యం. ఎందుకంటే స్ట్రోక్ అనేది ఒక తీరు ఉంటుంది, మామూలుగా తాగి పడిపోయిన వాడు ఒక తీరు ఉంటారు. అండ్ రెండో థింగ్ వచ్చేసి స్ట్రోక్ రాగానే ఫస్ట్ ఏం చేస్తాం, పోయి పోగానే CPR చేయం. ఫస్ట్ నీ పేరేంటి? లోకేష్. ఇప్పుడు లోకేష్, లోకేష్ చెప్పు, మాట్లాడు లోకేష్.
మాట్లాడు
రెస్పాండ్ ఇస్తుండా?
అవును సార్.
ఈయనకు CPR చేస్తామా? చెయ్యం. మాట్లాడకు లోకేష్, లోకేష్ మాట్లాడద్దు.
మాట్లాడు, బోల్ మత్.
లోకేష్, లోకేష్ ఈయన రెస్పాండ్ ఇస్తలేడు, కళ్ళు తెలుస్తలేడు. అప్పుడు ఏం చేయొచ్చు? ఇమీడియట్గా CPR start చేయొచ్చు, సరేనా?
CPR
అండ్ రెండో థింగ్, ఎప్పుడైనా సరే పేషెంట్ రెస్పాండ్ లేడు, మధ్యలో రోడ్డు మీద పడిపోయాడు, మధ్యలో రోడ్డు మీద పడిపోతే CPR అక్కడనే చేయాలన్నా సైడ్కి తీసుకుపోయి చేయాలన్నా? అక్కడనే చేయం. ఎందుకు అని అంటే వెనకాలకి వెళ్ళి వచ్చిన బండి మనల్ని కూడా గుద్దుతుంది కదా రోడ్డు మధ్యలో అంటే. కొద్దిగా సీన్ సేఫ్టీ అంటాం, అంటే మనం చేసేటప్పుడు చుట్టుపక్కల ఏముండద్దు, మనమే ఉండాలా. రెండో థింగ్ ఏంటంటే ఏవి ట్రక్స్ అవి రాకుండా ఉండేటట్టు సైడ్కి తీసుకుపోయి చేసుకోవాలి. సైడ్కి తీసుకుపోయి చేసుకో.